పెద్ద ఎత్తున మళ్ళా గతంలో ఎలాగైతే ఒక ఉదాహరణ చెప్తాను, MUPPALLA NAGESWARA RAO గారు బస్సు యాత్ర ప్రారంభించారు ఇచ్చాపురం నుంచి. ఇచ్చాపురంలో ప్రారంభమైంది, మధ్యాహ్నం భోజనం శ్రీకాకుళంలో. ఇలాగ పార్వతీపురం నైట్కి వెళ్తున్నారు. మనకి ఆయన మన వాళ్ళందరికీ ముందు చెప్పారు, కానీ పాలకొండ సమావేశం ఉందని తెలియదు. MUPPALLA NAGESWARA గారు నాకు శ్రీకాకుళం భోజనం ముందు నాకు ఫోన్ చేశారు, మీరు బహిరంగ సభకు ఏర్పాట్లు చేస్తారా లేదని. బహిరంగ సభకు మాకు తెలియదండి, బంగారు వాళ్ళని అడిగినా చెప్పలేదు. శ్రేణి కూడా ఉండేవాడు, శ్రేణి వాళ్ళని అడిగితే మాకేం తెలియదు, వస్తారు మనం ఆ వెనకతో ర్యాలీ చేసుకుని వెళ్ళిపోవడమే అని అన్నారు. ఆయనేమో నన్ను బహిరంగ సభ గురించి ఏర్పాటు చేయాలన్నాడు. గంట కూడా టైం లేదు. వాళ్ళు శ్రీకాకుళంలో బయలుదేరి కారు మీద ఎంత వచ్చేస్తారు పాల్గొండ. అప్పటికప్పుడు మన అగ్రిగోల్డ్ బాధితులు అందరూ కూడాను సంఘంగా అందరికీ ఫోన్ చేసి టౌన్లో ఉండాలి, బయట ఉండాలి అందరూ రప్పించి అప్పటికప్పుడు మన కోటదుర్గమ్మ వారి గుడి దగ్గర అంతా గంట గంటన్నరలోనే ఒకవైపు ఉన్న ట్రాక్టర్ మన రైతు సంఘం నాయకులు పెట్రామన ఆ ట్రాక్టర్ డబ్బు తీసుకొచ్చి అక్కడ పెట్టించాం.
పెట్టాం.
దుర్గమ్మ వారి ఆలయం చైర్మన్ ఉంటే రిక్వెస్ట్ చేసి ఆ మైక్ సెట్ ఆ ప్రాంగణం మనం మీటింగ్ పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు. అదే టైంలో బ్యానరు వాళ్ళు వచ్చే వాళ్ళకి స్వీట్స్ సాయంత్రం నాలుగున్నర ఐదు అయింది వచ్చేసరికి,
ఐదు ఆరైంది, ఐదు ఐదు.
ఐదు ఐదున్నర ఆరు అయింది. అంటే మనం ఒక గంట లేట్ అవ్వండి, ఎందుకంటే అప్పటికప్పుడు ఏర్పాటు చేయడం కష్టం అని చెప్పిన తర్వాత ఆ విధంగా జరిగింది. వచ్చే వాళ్ళకి మంచి సదుపాయం కల్పించాం. కానీ విషయంకి వస్తే దాదాపు ఆ రోజు మూడు నాలుగు వందల మంది హాజరైపోయారు, అది తక్కువ టైంలోనే. అలాంటి ఇంప్రెషన్ అనేది మనం కలిగించడం ద్వారానే, ఇక్కడే కాదు పాల్గొన్న ఒకటే కాదు ఈ విషయం, ఆ రోజు అగ్రిగోల్డ్ రాష్ట్ర వ్యాప్తంగా సమస్య మీద కదిలించి ఇట్లాంటి అకస్మాత్తుగా కార్యక్రమం తీసుకున్నా సరే జనాలు వచ్చి పడడం ద్వారా పాలకవర్గం నుంచి కూడా మనం ఒత్తిడి తీసుకురాగలిగాం, సాధించుకోగలిగాం. మరి ఈరోజు కొంత వచ్చిన తర్వాత మనలో కొంత వచ్చాయి కదా అని కాలు అనేసి పడుకుంటున్నారు. రేపు రాకపోతే వస్తే ఆస్తితో లబ్ధిదారుడు ఉన్నాడు, ఏదో ఆస్తి మనకు అక్కర్లేదు, మన వాస్తవ డబ్బులు కట్టినవన్నీ వస్తాయని చెప్పి ఆస్తి ఉన్నాడు. అవి కూడా వస్తే ఆస్తితో ఉన్నాడు కనుక వాటిని మనం సాధించుకోకపోతే అప్పుడు మళ్ళీ గతంలో ఈ ఏజెంట్ల దగ్గరికి వెళ్ళి బాధితులు ఇళ్ళ మీద పడిన రోజులు మనకు గుర్తుంచుకోండి. అట్లాంటి పరిస్థితులు రాకుండా ఉండడానికి ఈరోజు MUPPALLA NAGESWARA గారు రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వం దృష్టిలో పెట్టడం, అలాగే మిగతా దగ్గర గ్రామాల్లో మీటింగ్లో మండలాల్లో టౌన్లోన ఆయా వెసులుబాటు ఉన్న ప్రాంతాల్లో పెట్టి మళ్ళా ఒక చైతన్యం తీసుకురావడం జరుగుతుంది. అందులో భాగంగానే మొన్న బొబ్బిలిలో మీటింగ్ పెట్టినప్పుడు చాలా స్పష్టంగా చెప్పారు, వెయ్యి కోట్ల రూపాయలు ఈ మధ్యకాలంలో ఈ ప్రభుత్వం ఇవ్వబోతుంది, దానికి సంబంధించి విధి విధానాలకు సంబంధించిన అంశాలు కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. అయితే ఈ వెయ్యి కోట్ల రూపాయలు సరిపోద్దా అని సరిపోదు. మీరు ఇప్పుడు అనేక సమస్యలు చెప్పారు, లబ్ధిదారుడు అలాగే నాయకుడు ఇద్దరు చనిపోయారు.
బాండ్లేమో వాళ్ళకి ఇచ్చేసారు. అట్లాంటి సమయంలో ఆ డబ్బులు ఆ ఫ్యా కుటుంబానికి రావాలా లేదా, అది ఎలా వస్తుంది? ఈ సమస్య కదా. దీన్ని మనం రాష్ట్ర నాయకత్వం దృష్టి తీసుకెళ్ళి చెప్దాం. అలాంటి ఇలాంటి అనేక అంశాలు ఉన్నాయి, వీటన్నింటిని కూడా మనం చెప్దాం. చెప్పి చివరి పైసా ఏదైతే ఉందో లబ్ధిదారుడు అగ్రిగోల్డ్ కోసం కట్టిన డబ్బులు ఉన్నాయో వాటి చివరి పైసా వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ అగ్రిగోల్డ్ సంఘానికి మద్దతుగా ఉంటుంది, పోరాటం ముందుంటుంది అని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు చేయాల్సిన పని ఇంత అన్ని కష్టాల్లో కూడా మిమ్మల్ని చైతన్యం తేవడంలో కానీ, ప్రభుత్వం పట్ల పోరాటం చేయడం కానీ, లేదు ఒక పోలీసు వాడి దగ్గర కానీ, లేదా రెవెన్యూ వాడి దగ్గర కానీ, లేదా కోర్టు వారికి కానీ చెప్పడంలో కానీ ముందున్నది కమ్యూనిస్ట్ పార్టీ. అటువంటి పార్టీ మరి కష్టకాలంలో ఆదుకుంటున్న పార్టీ ఒక అగ్రిగోల్డే కాదు. ఈరోజు ఒకరు పెద్దలు సూర్యనారాయణ గారు సీనియర్ నాయకులు చెప్పారు, ఆయన పేరునే ఎన్ఎస్ఎన్ కాలనీ అని చెప్పి మన పాలకొండ టౌన్లో బుట్టుమడ దగ్గర ఒక కాలనీ ఉంది. అలాగే ఆయన చెప్పారు, ఇక్కడ అమ్మ గుడి ఇది అమ్మ చెరువు కూడా అక్కడ ఈ సుమారు ఒక ఇరవై ముప్పై ఇల్లు గ్రామాలు తెలిసాయి. అక్కడ ఒకప్పుడు ఆ తోటలోకి వెళ్తే, ఆ ఫారెస్ట్లోకి వెళ్తే తిరిగి రావడం కష్టమట. ఆ విధంగా అడవి జంతువులు నిలయంగా ఉన్నదాన్ని పేదలకి, గిరిజనులకి సాగు చేసుకోవడానికి సాధించిన పోరాటం గురించి చెప్పారు. జంపరగూడ కానీ ఇతర ప్రాంతాలు కానీ భూములు సాధించిన విషయాలు మీకు చెప్పారు, బొమ్మిక వద్ద కానీ.
భూమిక.
ఇట్లాంటి నేపథ్యంలో మనం వారి గురించి అప్పుడెప్పుడో జరిగింది, ఇప్పుడు దీనికోసం ఎందుకు సాధించుకోలేం? సాధించుకోవాలంటే పట్టుదలగా అందరినీ కదిలించే పని మనం చేయాలి. ఆ చేయాలంటే మీ అగ్రిగోల్డ్ బాధితుల సంఘం తరఫున పార్టీ ఉంటుంది, పార్టీ కూడా మీరు కదిలి రావాలి. ఆ రకంగా మనం ఐక్యంగా ముందుకు తీసుకెళ్ళడం ద్వారా పాలక పక్షాలని మెడలో వంచి ఈ డబ్బుల్ని సాధించుకోవడానికి అవుతుందని చెప్పేసి మీ అందరి దృష్టిలో పెడతాను. అయితే ఈరోజు మన భారత కమ్యూనిస్ట్ పార్టీ పార్వతీపురం మన్యం జిల్లా ద్వితీయ మహాసభ మన పాలకొండలోనే ఆగస్టు ఎనిమిది తొమ్మిది తేదీలో జరగబోతుంది. దీనికి జిల్లా నలుమూల నుంచి మన శ్రేణులు ముమ్మరమైన పనులు ఉన్నాయి రైతాంగానికి గ్రామీణ ప్రాంతాల్లో ఉడుపులు. అటువంటి సమయంలో మన మహాసభ జరగబోతుంది. ఈ మహాసభకి సుమారు ఒక వెయ్యి మంది వస్తారని ఒక అంచనా వేసి ఆయా శాఖల వారు మనకి ఇచ్చిన సమాచారం. రెండు రోజుల పాటు మహాసభ ఉంటుంది. ఆ మహాసభలో నాయకత్వాన్ని మనం కొత్త వారిని ఎన్నుకోవడం, ఇప్పటివరకు జరిగిన కార్యక్రమాలను సమీక్షించుకోవడం, రానున్న కాలంలో ఎటువంటి సమస్యల మీద మీ అగ్రిగోల్డ్ బాధితులే కాదు, భూ సమస్యలు, గిరిజన సమస్యలు, రైతు సమస్యలు. ఈరోజు రైతుకి తోటపల్లి కాలువ ఆధునీకరణ అనేది ఒక ఎండమావిగా తయారైంది. దీని మీద పాలకులు
మనం ప్రజల్లోకి పోవడానికి మీకు చెప్పలేదు కానీ క్లుప్తంగా చెప్పేస్తాను. నేను పనిచేసినప్పుడు జనంలోనే చేసాం. పది శాతగానులు ఆటంకం పెట్టారు పార్టీకి. ఈయనేమో ఎవరికి ఇన్ఫర్మేషన్ చెప్పకుండా మోసుకొస్తాడు. మనం శ్రమ పడితే ఆలకిస్తే నమస్కారం కదా. అలాగే నాలుగు వందలు ఇల్లు ఇచ్చాము. అటు సీతంపేట, బొమ్మిక ఆ ప్రాంతాలు అంటే పెద్దపేట దగ్గర ఉంది. మొత్తం చూసుకుంటే పద్నాలుగు వందల యాభై ఎకరాల భూములు మేము పంచాము. ఆ సందర్భంగా ఫారెస్ట్ వాళ్ళేమో ఫారెస్ట్ ల్యాండ్ మీద ఆక్రమణ దిగారు, అది నాలుగు వందల యాభై ఎకరాలు అని పోలీస్ కేసు పెట్టారు. అప్పుడు ఫస్ట్ ఆర్డీఓ పురుషోత్తం చూసే చూడండి గారు, మీరు చేసిన మంచి పనే కానీ గవర్నమెంట్ ల్యాండ్ ఇది, పెద్ద టేకు తోటే అవసరం అంటే పెద్ద అడి సేమ్ మన పా పాలకొండ ఏజెన్సీ అసలు పుల్లు ఉండేవి, రకరకాల క్రూరమృగాలన్నీ ఉండేవి. ఆ ఢిల్లీలో పశువులు కానీ ఏవి కానీ రావట్లేదు. అంత దట్టంగా ఉన్న అడవులేమో నాశనం చేసి దొంగలు తీసుకున్నాం. దాన్ని ప్రజలకేమో మనం పునరాక్రమణ చేసి కొంచెం ఇప్పుడు ఒక పదిహేను ఇరవై గ్రామాలే వెళ్ళిపోయాయి ఆ ప్రాంతాలు. ఈ ఇది ఆ ప్రయత్నం గిరిజనుల్ని ఆకర్షించడానికి. అలాగే గిరిజన ప్రాంతాల్లోన వాళ్ళ గిట్టుబాటు, వాళ్ళు పండించే పంటలే గిట్టుబాటు ధర కావాలి. అలాగే కూలీకి ఏదైనా అన్యాయం జరిగితే ఆ సమస్యలు కూడా తీసుకోవాలి. మనం ప్రతి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు పది మందికి కష్టం కలుగుతుందంటే అది మనం ఏమైనా పరిష్కరించగలమా, కొంచెం ఆలోచన, రాజకీయ ఆలోచనతో చేయాలా, పది మందికి ఉపయోగపడుతుందని ఆలోచించి చేస్తే ఆ సమస్య. ఆ రకంగా మేము ఛాలెంజ్ చేసాం. మేము ధాన్యం కొనాలంటే టెక్కల్లో మహాసభ జరిగింది, దాన్ని మనమే కొనుక్కు కొనించి.
మన ఆంధ్రప్రదేశ్లో జిల్లాలు బైఫర్కేషన్ అప్పుడు ఈ పార్వతీపురం మన్యం జిల్లా అన్నటువంటిది కొత్తగా ఏర్పడింది. దీంట్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ తన తాలూకా వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ నెల ఆగస్టు రాబోయే ఆగస్టు ఎనిమిది తొమ్మిది తేదీల్లో మన పాలకొండలో రెండవ జిల్లా మహాసభలు జరుపుకుంటున్నాం. అదేవిధంగా రాష్ట్ర మహాసభలు దేశవ్యాప్తంగా, అలాగే నేషనల్ కాన్ఫరెన్స్ కూడాను పంజాబ్ రాష్ట్రంలో జరగబోతూ ఉంది. ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నది ఏమిటంటే, ఇక్కడ పాలకొండలో జరుగుతున్నటువంటి ఈ భారత కమ్యూనిస్టు పార్టీ మన్యం జిల్లా ద్వితీయ మహాసభ పాలకొండలో జరుగుతున్నది కనుక ఈ కార్యక్రమాన్ని మనమందరం దిగ్విజయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాతలను కూడాను కలుస్తూ ఉన్నాము. ఇది కొంచెం ఆర్థికంగా కూడుకున్నటువంటి సమస్య. ప్రతినిధులు వస్తారు, పార్టీ సభ్యులు, సానుభూతి పరులు వస్తారు. వాళ్ళకు కొన్ని వస్తువులు కూడా సమకూర్చాలి. దానికి మనం అందరం కూడాను ఉదారంగా సహకరించాలని చెప్పి, దాతలు ఇంకెవరైనా ఉంటే వాళ్ళను కూడా మనమే మనం ప్రోత్సహించి ఈ కార్యక్రమాన్ని జరిపించాలని చెప్పి నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను.